ఈ టైంలో చెప్పాలంటే ఎలానో ఉంది కానీ నా భార్య లేచిపోయింది మేడం వేరే వాడితో.
ఇక్కడ ఈ విషయం మీ ఒక్కరికే తెలుసు
అవును మేడం, పిల్లలకి చెప్పుకోలేకున్నాను మేడం. కనీసం నా కోసం కాకపోయినా నా పిల్లల కోసము నేను రమ్మని ఆరు నెలల ఆరు నెలలు మేడం లేచిపోయి. ఎన్నిసార్లు బతిమలాడినా కూడా రావట్లేదు మేడం.
అవును మేడం, ఇష్టమే.
కదా. అంత చిన్న పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోయామ్మా నువ్వు? అసలు ఆ తల్లివేనా అంటున్నాను నేను.
ముసలోడికి ఇచ్చి అంటగట్టితే వాడు ఏం చేస్తున్నాడు?
ముసలోడని నీకు తెలియదా ముందు చేసుకునేటప్పుడు? ఇప్పుడు నీకు వయసు వచ్చి నీ కోరికలు పుట్టినాయని పోతావు నువ్వు ఎవడ పెడతాడికి? రేపు పొద్దు నీ బిడ్డల భవిష్యత్తు ఏంటి? రేపు పొద్దున పిల్లలు తల్లి ఉండాలా లేదా?
ఉం?
నువ్వెక్కడున్నావు రా నువ్వు?
నేను రాను మేడం. నేను ఎందుకు వస్తా?
నువ్వు వేసాలు తెంగకు, నువ్వు నువ్వేం మాట్లాడుతున్నా నువ్వు?
కోర్టుకే మనం కోర్టుకే మనం కోర్టుకు వస్తాను. కాదు మేడం, ఆయన ఇప్పుడు ఇప్పుడు పిల్లలు కావాలి కాబట్టి రా అంటాడు. మరి తర్వాతకి?
ఇదిగో
అమ్మా ఇలాంటి భర్త నీకు దొరుకుతాడా చెప్పు? ఏండి వయసు కాకుండా పిల్లల్ని చేసుకుంటే ఇలాగే ఎడుతాయి. హాయ్ అండి, నమస్తే. నేను మీ సచివేణి. Welcome to our show. భరించేవాడే భర్త అంటారు, బాధ్యత తీసుకున్నదే భార్య అంటారు. మరి ఆ భార్య ఆ బాధ్యతలు మరిచి వేరే వాడితో వెళ్ళిపోతే ఆ బాధ ఆ బా భర్తకి ఎలా ఉంటుందో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే మేడం,
మీ పేరు
నా పేరు చంద్ర మేడం, వైజాగ్ నుండి వచ్చాను.
ఏంటండి మీ ప్రాబ్లం?
నాకు ముప్పై ఐదేళ్ల వయసులో పెళ్ళైంది మేడం. అప్పుడు నా భార్యకి వయసు ఇరవై, ఇప్పుడు వచ్చేసి నాకు నలభై రెండు మేడం. నా భార్యకి ఇరవై ఏడు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు మేడం, ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద పాపకి ఐదు సంవత్సరాలు, చిన్న పాపకి మూడు సంవత్సరాలు మేడం. ఈ టైంలో చెప్పాలంటే ఎలానో ఉంది కానీ నా భార్య లేచిపోయింది మేడం వేరే వాడితో. కనీసం నా కోసం కాకపోయినా నా పిల్లల కోసము నేను రమ్మని ఆరు నెలల ఆరు నెలలు మేడం లేచిపోయి. ఎన్నిసార్లు బతిమలాడినా కూడా రావట్లేదు మేడం. చాలా ఇబ్బందిగా ఉంది మేడం. పిల్లలకి సమాధానం చెప్పుకోలేకపోతున్నాను మేడం.
ఎప్పుడు చేశారు మీరు ఫోన్ ఆమెకి?
నేను దాదాపు ఆరు నెలలు మేడం జరిగి ఆరు నెలలకి ఇప్పుడు ఒక ఇరవై సార్లు చేసింటాను మేడం.
అతను ఎక్కడ? అతనా
అతను ఆల్రెడీ వాళ్లకు కాలేజీలో నుంచి అఫేర్ ఉండిందంట మేడం, నాకు తెలియదు.
ఎవరి కాలేజ్ మీ ఆవిడ?
నా మా ఆవిడ కాలేజీలో ఉన్నప్పటి నుంచి మేడం. నేను తెలియక ముప్పై ఐదేళ్ల వయసులో పెళ్లి చేసుకున్నాను. పన్నెండేళ్ల గ్యాప్.
ఏం చేయాలో అర్థం కావట్లేదు మేడం అసలు.
ఇప్పుడు అతనితో లేచిపోయిందంటే మీకు ఎలా తెలిసింది ఆవిడ వెళ్ళిపోయిందనే విషయం?
లేదు మేడం, ఇంట్లో
ఒకవేళ చుట్టాల బంధువులు ఇంటికి వెళ్ళిందేమో.
ఆరు నెలలు అయింది మేడం. ఫోన్లో డైరెక్ట్ చెప్తుంది తను, నాకు నువ్వు వద్దు, నేను నా పిల్లలు వద్దు, నాకు ఎవరు వద్దు, నేను వెళ్ళిపోతున్నాను చెప్పేసింది మేడం.
ఆమె డైరెక్ట్గా చెప్పేసిందా మీకు?
నాకు నా కోసం కాకపోయినా నా పిల్లల కోసం మేడం, వాళ్ళకి సమాధానం చెప్పుకోలేకపోతున్నాను.
ఇప్పుడు మరి ఈ విషయం మీరు ఆ అమ్మాయి తల్లిదండ్రులకు చెప్పారా? ఉన్నారా మీకు అత్తమామలు ఉన్నారా?
లేరు మేడం.
ఇక్కడ ఈ విషయం మీకు ఒక్కరికే తెలుసు.
అవును మేడం, పిల్లలకి చెప్పుకోలేకున్నాను మేడం.
ఇప్పుడు ఆవిడ ఫోన్ చేస్తే కలుస్తుందా మీకు?
లిఫ్ట్ చేస్తుంది మేడం.
లిఫ్ట్ చేస్తుందా?
దయచేసి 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 మీరు న్యాయం చేయండి మేడం కొద్దిగా.
ఆమెకు ఒకసారి ఫోన్ చేయండి. మీరు ఆమెకు ఒకసారి ఫోన్ కలపండి.
ఇప్పుడు కలుపుతాను మేడం.
ఏ మీ భార్య పేరు ఏంటన్నారు?
లావణ్య మేడం.
లావణ్య.
ఇక్కడ మేడం స్పీకర్ పెట్టాను.
హలో.
లావణ్య గారు,
ఆ చెప్పండి, ఎవరండి?
మీ భర్త గారు ఇచ్చారు ఫోను. ఏంటి మీరు వెళ్ళిపోయారంట వేరే వాళ్ళతోని?
అవును మేడం.
కాదమ్మా, నీకు పిల్లలు ఉన్నారు కదా, మరి భర్త ఉండగా పిల్లలు ఉండగా నువ్వు అట్లా వెళ్ళిపోవడం ఏంటి?
అవును. మరి అవును, వెళ్ళిపోయినాను మేడం.
అదే అమ్మా, ఎందుకు వెళ్ళిపోయావు అంటున్నాను.
మరి ఆయన ఏం చేయని దానికి ఎట్లుండాలి?
ఏం చేయకపోవడం ఏంటి?
మరి అంతే కదా, మరి ఏం చేస్తున్నాడని, ఏం ఏం పెడుతున్నాడని, ఏం పోషిస్తున్నాడని?
ఏం చేయకపోతే ఏం చేయకపోతే పిల్లలు ఎలా పుడతారు మేడం? ఏం చేయకపోతే పిల్లలు ఎలా పుడతారు?
మరి అదేనమ్మా, ఇప్పుడు ఆయన ఏం చేయలేదు, ఆయన నుంచి నువ్వు ఏం కోరుకుంటున్నావు? అసలు ఏం లేదని వెళ్ళిపోయావు.
ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఏముంటది మేడం ఆడోళ్ళకి? ఆడోళ్ళకి కోరికలు ఉంటాయి కదా.
కాదమ్మా, నువ్వు ఏ నీకేమైనా తెలుస్తుందమ్మా? నీకు ఇప్పుడు పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలతో ఉన్నదానివి, నువ్వేం మాట్లాడుతున్నావు?
మరి అవును,
నీకేమైనా తెలుస్తుందా?
పిల్లలుంటే మరి వయసు ఉన్నప్పుడు ఉండదా మేడం? ఏదైనా ఉంటది. పిల్లలతో ఉంటే మరి నాకేముంటది లైఫ్?
ఏంటి లైఫ్ ఏంటమ్మా? పిల్లల భవిష్యత్తు ఏం చేద్దాం అనుకుంటున్నావు? భర్తను ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏంటి నీకు అంత ఇదైపోయావా
లావణ్య
ఆయన
నువ్వు?
లావణ్య ప్లీజ్ లావణ్య, పిల్లల కోసమన్నా రావమ్మా.
బతుకుతా అన్నారు కదా పిల్లలు ఆయన.
ఆ
పిల్లలు ఆయన బతుకుతా అన్నారు కదా.
కాదమ్మా, నువ్వు అసలు ఆడదానివేనని అడుగుతున్నాను నేను. ఆ నీ సంసారాన్ని ఎందుకు నువ్వు ఈ సంసారాన్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నావు?
ఆ ఆడదాన్ని కాబట్టి పోయినా.
ఎందుకు పిల్లల్ని అనాథం చేస్తున్నావు?
లావణ్య పిల్లలనన్నా తీసుకెళ్ళు, లావణ్య పిల్లలనన్నా తీసుకెళ్ళు.
నేనేం ఆగం నేనేం ఆగం చేయలే.
ఆ ఎక్కడున్నాను?
ఆయన పిల్లల్ని ఆయనకు అప్పచెప్పింది మేడం. ఇంకో పెళ్లి చేసుకో, ఇంకో పెళ్లి చేసుకుంటా అన్నాడు. వేరే అతను వేరే అతన్ని ప్రేమించాను. ఒక అబ్బాయి అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు.
ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నామ్మా?
చూడండి మేడం,
నువ్వు పెళ్లిగాని అమ్మాయివా? ఆ నిన్ను వేరే వాడు చేసుకుంటే వీళ్ళ జీవితం ఏం కావాలి? నువ్వు చేసిన పని ఏంటి? అసలు నువ్వు ఆడదానివేనా? నీకేమన్నా అసలు నీకేమన్నా ఉందా అర్థం అసలనే?
నువ్వేం మాట్లాడుతున్నావు? ఆ
అవును మేడం, ఇష్టం లేదు.
కాదా, అంత చిన్న పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోయామ్మా నువ్వు? అసలు ఆ తల్లివేనా అంటున్నాను నేను. నీ
ఆయన పిల్లలు ఆయన చూసుకుంటా అన్నాడు కదా.
నీకు అంత కొవ్వెక్కిపోయి ఉన్నప్పుడు నువ్వు పిల్లల్ని కనకూడదు, పిల్లల్ని వదలకూడదు. హలో, నువ్వు ఎక్కడున్నావు నువ్వు?
ఆ చెప్పండి మేడం.
ఆ
నేనా వేరే దగ్గర ఉన్నా.
కాదు, వేరే దగ్గర కాదమ్మా. నీ జీవితం ఎందుకు నువ్వు నాశనం చేసుకుంటున్నా?
ఉమ్,
ఇప్పుడు నేను చేసుకున్న అతను పెళ్ళయిందా?
కాలేదు.
మరి పెళ్ళైనప్పుడు అతని జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు నువ్వు? నీ జీవితం నాశనం చేసుకున్నావు, ఇక్కడ పిల్లలు నీ భర్త జీవితం నాశనం చేస్తున్నావు. ఆ
నన్ను చేసుకుంటా అంటున్నాడు మేడం, ఎందుకు నాశనం చేసినట్టు?
కదా, వాడి జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు నువ్వు అంటున్నాను.
నేను ఎవరి జీవితాన్ని నేను నాశనం చేయట్లేదు, నా జీవితమే నాశనం అయిపోయింది ఇప్పుడు దాకా.
ఏం నీ జీవితం నువ్వు చేతులారా చేసుకున్నావు, నీ జీవితం ఎక్కడ నాశనం అయింది? నీ చేతులారా నువ్వు చేసుకుని నువ్వు కొవ్వెక్కిపోయావు.
అవును.
నువ్వు
ముసలోడికి ఇచ్చి అంటగట్టిన వాడు ఏం చేస్తున్నాడు?
ముసలాడని నీకు తెలియదా ముందు చేసుకునేటప్పుడు?
నాకేం తెలుసు? తె- తెలిసి తెలియని వయసులో పెళ్లి చేస్తే మరి ఇలానే ఉంటాయి.
తెలిసి వెళ్తే వయసు అయితే అమ్మ ఇద్దరు పిల్లలకి అన్నావు కదా, మరి ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి?
ఇద్దరు పిల్లలు అంటే చిన్న ఏజ్ మేడం, ఇరవై సంవత్సరాలు ఎక్కడ, ముప్పై రెండు సంవత్సరాలు ఎక్కడ?
ఆ పిల్లల్ని ఎవరు చూసుకుంటారా? ఆ ఇప్పుడు నీకు వయసు వచ్చి నీ కోరికలు పుట్టినాయని పోతావు నువ్వు ఎవడ పెడతాడికి? వెనకాల ఆలోచించుకోవద్దమ్మా. రేపు పొద్దు నీ బిడ్డల భవిష్యత్తు ఏంటి? రేపు పొద్దున ఆ పిల్లలు తల్లి ఉండాలా లేదా?
ఆయన చూసుకుంటా అన్నాడు కదా ఆయన పిల్లల్ని.
ఏంటి ఆయన చూసుకుంటాడమ్మా. నువ్వు అలా పోయేదాని అయితే డ్రైవర్ ఇచ్చేస్తే వాళ్ళకి ఏదో చేసేప్పుడు నువ్వు సెటిల్మెంట్ చేసుకోవాలి. అలా నీకు ఇష్టం వచ్చినప్పుడు ఎలా పోతావు నువ్వు?
ఇస్తాను మేడం, తీసుకోమను డైవర్స్.
ఆ అంత కొవ్వెక్కిపోయి ఉన్నారు వెళ్ళిపోవడానికి. అలాంటప్పుడు ఎందుకంటే ఇలా పనిచాడు? ఇంకా నేను చెప్పాలంటే నీ భర్త దేవుళ్ళు అంటాడు, నువ్వు ఇంకా మళ్ళీ రమ్మని అడుగుతున్నాడు. ఇలాంటి దొరుకుతాడా నీకు?
నాకు అవసరం లేదు.
ఏంటి అవసరం లేదమ్మా. నీకు దేవుళ్ళు అంటే భర్త, బంగారు అంటే బిడ్డలు ఉండగా నీకు ఎందుకు పోయే కాలం అంటున్నాను.
ఆయన ఇప్పుడు అలానే మాట్లాడు, తర్వాతకి ఏమంటాడో నాకేం తెలుసు.
ఇప్పుడు నువ్వు చేసే పని చాలా తప్పమ్మా. నువ్వు ఇతర అబ్బాయి జీవితం కూడా నాశనం చేస్తున్నావు. ఆ అబ్బాయి మీద ఎన్నో హోప్స్ పెట్టుకుని ఉంటారు వాళ్ళ తల్లిదండ్రులు. ఆ పిల్లడు చదువుకుంటున్నాడా, జాబ్ చేస్తాడా?
జాబ్ చేస్తాడు.
ఆ మరి జాబ్ చేసేవాడు ఆ జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు నువ్వు? తప్పు కదా.
నేనే నాశనం చేయట్లే, నా జీవితాన్ని నేను చక్కదిద్దుకుంటా.
ఆ నీ కోరికల కోసం నువ్వు వెళ్ళిపోతున్నామ్మా. నీకు వయసు అయిపోయిన తర్వాత నీకు ఎవరి దిక్కు? రేపు పొద్దునాడు వదిలేసి వెళ్ళిపోతాడు, అప్పుడు ఎవరు దిక్కు అవుతారు నీకు?
నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఎందుకు వదిలిపెట్టిపోతాడు?
పెళ్లి ఎలా చేసుకుంటావమ్మా నువ్వు? భర్త బిడ్డలు ఉండగా నువ్వు ఎలా పెళ్లి చేసుకుంటావు? నీకు ఏం రైట్స్ ఉన్నాయి? నీ భర్తకి నువ్వు డ్రైవర్స్ ఇచ్చావా నువ్వు పెళ్లి చేసుకోవడానికి?
చేసుకుంటా
అది ఎంత నేరమో తెలుసా? నువ్వు చేసింది ఎంత తప్పో తెలుసా?
ఇస్తాను మేడం.
ఇస్తాను మేడం, ఇస్తాను డైవర్సు.
ఆ అసలు డ్రైవర్స్ మరి పిల్లలు పిల్లల్ని ఎందుకు వదిలేసావు మరి ఆయన దగ్గర? పిల్లలు కూడా తీసుకెళ్ళిపోవాలి కదా నువ్వు.
పిల్లలు ఆయన దగ్గరే ఉంటారు అంటారు.
ఆయన దగ్గర ఎలా ఉంటారమ్మా? నీ బాధ్యతకు నీ పిల్లలు నువ్వు తీసుకెళ్ళి మరి. నువ్వు ఇంకో పెళ్లి చేసుకోవాలన్నప్పుడు ఆయన కూడా ఇంకో పెళ్లి చేసుకుంటాడు అప్పుడు మరి.
ఆయన చేసుకొని అంటున్నాడు ఆయన.
ఇప్పుడు ఒక ఆడదానికి ఒక తల్లిగా నీకు పిల్లలు అక్కర్లేదని వెళ్ళిపోయావు, మరి ఆయన ఒక మగాడగా ఆయన కూడా ఇంకో పెళ్లి చేసుకోవాలి కదా న్యాయంగాని మరి.
ఎవరు మేడం?
మరి ఆయనకు ఒక ఆడది కావాలి కదా. ఇప్పుడు నీకు ఒక మగోడు అవసరం అయ్యాడు.
మరి ఆయన పెళ్లి చేసుకున్నప్పుడు భార్య కనాలి కదా.
ఇప్పుడు కాదు, నీకున్న మగోడు సరిపోలేదు నీ అమ్మా, నీకున్న మగోడు సరిపోలేదు, నువ్వు ఇంకో మగోడు కోసం వెళ్ళిపోయావు.
ఆయన పెళ్లి ఆయన పిల్లల్ని తీసుకొస్తా నాకు వద్దు అని అంటున్నాడు.
మరి ఆయనకి అవసరం, మరి ఆయనకి భార్య కావాలి కదా, మరి ఆ బిడ్డలకి తల్లి కావాలి కదా.
కాదు కాదు మేడం, ఆయన ఏమంటున్నాడు, నువ్వు పెళ్లి చే- నువ్వు పిల్లల్ని తీసుకొస్తా నువ్వు నా దగ్గర వద్దు అంటున్నాడు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు.
అదేనమ్మా నేననేది. ఇప్పుడు నీ అవసరం నువ్వు వెళ్ళిపోతే నీ పిల్లల పరిస్థితి ఏంటి, నీ భర్త పరిస్థితి ఏంటి? న్యాయం ఆలోచించు నువ్వు.
ఉం?
నువ్వెక్కడున్నావు రా నువ్వు.
నేను రాను మేడం, నేను ఎందుకు వస్తా?
మరి రాలని ఇప్పుడు నీ పిల్లలు తీసుకెళ్ళిపో మరి. నీ డ్రైవర్స్ ఇచ్చేసే మరి, నీ డ్రైవర్స్ ఇచ్చేసి నీ పిల్లలు తీసుకో.
ఆయన పిల్లల్ని ఆయనే తీసుకోపోతాడు.
నువ్వు వేసాలు తెంగకు నువ్వు.
కోర్టుకే మనం కోర్టుకే మనం కోర్టుకు వస్తాను.
నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు నువ్వేం మాట్లాడుతున్నావు అంటున్నాను.
కోర్టుకే కోర్టుకే మరి కోర్టుకు వస్తాడు.
కానీ మృగమైనా సరే పిల్లలు కాపాడుకుంటది, కానీ నీ నీళ్ళంత దారుణంగా అయితే ఉండదు. అర్థమైందా? పిల్లలకి అనేసి వదిలేస్తావేంటమ్మా నువ్వు? నీకు బాధ్యత లేదా? ఎక్కడన్నా మొగోడు తప్పు చేస్తాడు, ఆడ తప్పు చేయదు. కానీ ఆడ తప్పు చేసినా కూడా పిల్లల్ని కాపాడుకుంటది. కానీ నీలాగా పిల్లల్ని బంగారం భర్తను వదిలేసి బజార్లో పడదు.
మరి నాకు ఈ అబ్బాయి పిల్లల్ని వద్దంటున్నాడు మేడం. పిల్లలు ఉంటే నేను పెళ్లి చేసుకోను అంటున్నాడు. మరి నాకు లైఫ్ ఉండాలి కదా.
ఏ నీకు తెలియదా?
పిల్లల్ని చేసుకుని నేను ఎట్లా ఉండాలి?
నువ్వు ఆడతో పోయినప్పుడు తెలియదు ఇవన్నీ ఉంటాయని నీకు తెలీదా? తెలియకుండా అంత కళ్ళు మూసుకుని వెళ్ళిపోయావా? ఇప్పుడు వాళ్ళ జీవితం ఏం కావాలి?
మరి తెలియదు మేడం, చిన్న వయసులో తెలియదు, తెలిసి తెలియని వయసులో పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది మేడం?
అమ్మా నువ్వు చేసింది తప్పు, నువ్వు చేసింది తప్పు, నీ మీద కేసు పడుతుంది. నువ్వు మర్యాదగా వచ్చి నీ భర్త దగ్గరకు వచ్చి నీ పిల్ల
పె- పెట్టుకోమనండి మేడం, కేసు పెట్టుకుంటా అంటే పెట్టుకోమనండి. నేను కూడా చెప్తా అప్పుడు సమాధానం. నేను రాను.
ఏంటి సమాధానం చెప్తావు? నీకేమన్నా మెడలేస్తారనుకుంటున్నావా?
ఆయన ఇప్పుడు ఆయన ఇప్పుడు రా అని అంటాడు, రా అంటాడు.
నువ్వేమన్నా గొప్ప పని చేసావా నువ్వు నీకు మెడలేయడానికి?
మరి తర్వాతకి కాదు మేడం, ఆయన ఇప్పుడు ఇప్పుడు పిల్లలు కావాలి కాబట్టి రా అంటాడు. మరి తర్వాతకి
అమ్మా పిల్లల కోసం తల్లి ఎంత త్యాగమన్నా చేస్తుంది విన్నాను, కానీ ఇంత దారుణమైన తల్లి నిన్నే చూస్తున్నానమ్మా నేను. పిల్లల కోసం తల్లి పోరాడుకుంటది ఎంతైనానే, కానీ నువ్వేంటి ఇలా వదిలేసి ఎవడి కోసమో పోతున్నావు నువ్వు? రేపు పొద్దున నీకు నిచ్చి ఉండిపోతాడు అనుకుంటున్నావా? రేపు పొద్దున్న నీలాగా ఇంకో దాని దొరికితే పోతాడు, లేకపోతే పెళ్లి చేసుకుని పోతే నీ పరిస్థితి ఏంటి? ఇటు భర్తని పిల్లల్ని పోగొట్టుకుంటావు కదా.
నన్ను
తప్పు కాదమ్మా నువ్వు చేసింది.
నేనే నేనేం తప్పేం చేయట్లే మేడం.
నీకు తప్పు ఇప్పుడు తెలియట్లేదా? నీకు తప్పు చేసావు, నువ్వు చాలా తప్పు చేసావు. నువ్వు ఎక్కడున్నావు రా మర్యాదగా?
ఉం?
నీ భర్త నేను నేలుకుంటాను అంటున్నాను, నువ్వు రా.
నాకేమొద్దు మేడం. మా నా నా భర్త నన్ను ఏలుకున్నా కానీ వస్తా అన్నాగా మళ్ళీ తర్వాత మళ్ళీ ఆయన ఏమంటారు, నాకు సంబంధం లేదు.
నీకు అయితే నీకు నీకు వద్దా పోతే నువ్వు వచ్చి డ్రైవర్స్ వచ్చి పిల్లల్ని తీసుకుని పో. నీకు పిల్లల్ని తీసుకుంటారా.
ఆ, సరే మేడం, ఓకే. కోటికేయండి, వస్తాను.
ఏమయ్యా
మేడం పోనీలేండి మేడం, లేకపోతే తను అతన్ని ఉంచుకున్న అతన్ని కావాలంటే పెట్టుకోమని చెప్పండి మేడం.
ఆ.
నేను రెంట్ కూడా కడతాను, నేనే రెంట్ కడతాను.
కట్ చేసింది.
హలో
హలో లావణ్య,
చెప్పండి.
పర్లేదు కావాలంటే నేను నువ్వు అతన్ని తెచ్చుకొని ఇక్కడే ఉండు, నువ్వు ప- పక్క రూమ్లోనే పక్క ఇంట్లోనే కావాలంటే రెంట్ నేనే కడతాను, మొత్తం సరుకులు అన్నీ నేనే చూసుకుంటాను. పిల్లలు పిల్ల లేదు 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 చెప్పేది నువ్వు పిల్లలకి తల్లిగా మాత్రం ఉండు.
ఇప్పుడు అలానే అంటారు మీరు, తర్వాత అలా ఎందుకుంటారు?
నేను నిన్ను తగలను కూడా తగలను, నువ్వు ఆడుతూనే ఉండు కావాలంటే. నేను ఆ రెంట్ సరుకులు మెయింటైనింగ్ అంతా నేనే కడుతు కడతాను. ఇదిగో
అమ్మా ఇలాంటి భర్త నీకు దొరుకుతాడా చెప్పు? చూడాయన ఎలా నీకు చెప్తున్నాడా, వినాలి కదమ్మా నువ్వు.
ఇప్పుడు అలానే అంటాడు మేడం, తర్వాత అలా ఉంటారు కదా.
లేదు లేదు లావణ్య, నీట్గా మంచిగా చూసుకుంటాను. నేనేం చూసుకోకపోయినా మొత్తం నీ నీ బ- సరుకులు అన్నీ నేను చూసుకుంటాను. ఇంటి కిరాయి కూడా నేను కడతాను.
ఇప్పుడు నువ్వు అలానే అంటావు మరి.
నువ్వు అతను అతని అతన్ని తెచ్చుకొని ఉండు కావాలంటే, నాకు నాకే ఇబ్బంది లేదు. కానీ ఆ పిల్లలకి తల్లిగా మాత్రం ఖచ్చితంగా కావాలి. అందుకని లావణ్య ప్లీజ్ లావణ్య కొద్దిగా న్యాయం చేయవా? ఇదిగో మేడం ఇస్తున్నా.
ఏమ్మా ఇలాంటి భర్త దొరుకుతాడా చెప్పు? నీకు ఎంత చెప్తున్నాడు చూడు, పక్కన తీసుకు.
సరే మేడం, తర్వాత అబ్బాయిని తీసుకొని వచ్చిన తర్వాత ఏమైంది?
అసలు ఏ ఏ మగాడు ఏ మగాడు అండమ్మా అలా ఇంకొకరిని తీసుకొచ్చి పక్కన ఉండు నేను చూసుకుంటాను ఎవరు అనరమ్మ. ఇప్పుడు వచ్చి ఇప్పుడు నాకేదో కొత్తగా ఉంది ఇప్పుడు ఇతను చెప్పేది కూడా నాకు.
ఇంకా
కాదు మేడం, ఇప్పుడు తీసుకొచ్చుకొని అబ్బాయిని తెచ్చుకున్న తర్వాత ఆయన ఏమన్నా అంటే
భార్య లేచిపోతే వద్దన్న వాడు చూశాను కానీ ఇలా
ఇంకా ఇంకా తప్పదు మేడం, పిల్లల్ని చేరుకోవాలంటే తప్పదు మేడం.
ఇప్పుడు ఆయన అలానే అంటాడు, తర్వాత కనకపోతే.
ఏ అమ్మ ఏం మాట్లాడితే ఇద్దరు పిల్లల్ని కన్నావు కదా ఆల్రెడీ, సరిపోరా నీకు?
కన్నాను మేడం, కన్నాను.
ఆ బాధ్యత లేకుండా మాట్లాడుతున్నాటమ్మా. నీ భర్త చూడమ్మ అలా మాట్లాడుతున్నాడు, నువ్వు ఇంకొకరితో ఉన్నా కూడా ఓకే చేస్తున్నాడు. అసలు ఏ మగాడన్నా ఎవడన్నా చేస్తాడా? నేనైతే ఇప్పుడు నేను నాకు షాకింగ్ గా ఉంది ఇప్పుడు ఈయన ఇలా చెప్తుంటాను. ఎంత మంచోడమ్మా నీ భర్త. తప్పు చేయకపోయినా ఆడదాన్ని వదిలేస్తాడు మగోడు బయట. అలాంటిది నువ్వు తప్పు చేసినా కూడా నువ్వు కావాలంటున్నాడు చూడు. ఆయన నిజంగా దేవుడమ్మా, నిజం చెప్పాలంటేనే. నువ్వు ఏం చేసినా కూడా ఆయన ఒప్పుకుంటున్నాడు. కనీసం ఆయన కాబట్టి నీ బిడ్డలు పట్టని నీకు ప్రేమ లేదా? పోనీ అతని మీద నీకు ప్రేమ లేదు, కానీ నీ నువ్వు కన్న పిల్లల మీద కూడా నీకు ప్రేమ లేదా? ఆ నువ్వు తల్లివేనా? మాతృత్వం అంటే ఎంత గొప్పదది.
కాదు మేడం, ప్రేమ లేదా ప్రేమ లేదా అంటారు. ఆయన కనలేదా? నేను ఒకదానే కన్నానా?
మగాడు తను అనాలి ఆ మాట, ఆడదని నువ్వు అనకూడదు ఆ మాట, తప్పు. నీ పిల్లల కోసం నువ్వు ఎంతైనా దిగ- దిగజారు రావాలి తెలుసా?
మరి అవును.
నీ భర్త వద్దన్నా కూడా పట్టుకోవాలి పిల్లల కోసం. అలాంటిది నీ భర్త నీ కాళ్ళు అట్టుకోవడం ఏంటమ్మా? నాకే అర్థం కావట్లేదు. నేను ఎప్పుడు చూడలేదు ఇలాంటిది.
ప్లీజ్ మేడం, మీరే న్యాయం చేయండి మేడం.
అసలు
తప్పు చేసినప్పుడు ఎవరైనా పట్టుకోవాలి.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు? బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వు ఒక ఆడదానిలో కూడా మాట్లాడట్లేదు, ఒక పిల్లలకి తల్లిగా కూడా మాట్లాడట్లేదు, ఆయనకు భార్యగా కూడా మాట్లాడతలేదు. నిజంగా అనకూడదు కానీ నీలాంటిదాన్ని ఏమిటి పిల్లలు మనం ఏమనాలో తెలియట్లేదు. ఇంక నీలాగా ఉందంటే సమాజం కూడా ఇంక ఎలాగా అసలు మాకే అర్థం కాని పరిస్థితిలో ఉందమ్మా. దయచేసి ఎక్కడున్నావో మా తల్లిరా. నీ భర్త చెప్పాడు కదా తను పక్కనే పెట్టుకుంటానని, నీకు నువ్వు భర్తను పోగొట్టుకోకు నువ్వు, అర్థమైందా?
సరే మేడం.
ఆ పిల్లల పరిస్థితి ఏంటో ఆలోచించరా. నువ్వు ఎక్కడున్నా కూడా నువ్వు ఆ అబ్బాయికి చెప్పు, ఆ అబ్బాయిని తీసుకునిరా.
తన్ని కూడా తీసుకురమ్మని చెప్పండి మేడం. ప్రాబ్లం.
సరే సరే మేడం.
హలో,
హలో.
లావణ్య వస్తున్నావు కదా?
తర్వాతకి ఏమన్నా అంటే మటుకి నేను అక్కడి నుంచి ఎమ్మటే వెళ్ళిపోతాను.
సరే తప్పకుండా, నేను ఏ ఏం డిస్టర్బెన్స్ చేయను, మీరు హ్యాపీగా ఉండండి. కానీ నాకు పిల్లలకి మాత్రం తల్లిగా మాత్రం కంపల్సరీ ఉండాలి, అదొక్కటి నా రిక్వెస్ట్.
ఉమ్. నువ్వు తర్వాతకి ఆడికి వచ్చినాక అట్లా చేసినావు ఇట్లా చేసినావు అని వాయిన అనుకో, వాయిన మాటలన్నా నేను ఊరుకోను.
ఏమన్నా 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 దైవసాక్షిగా ఏమన్నా రా.
ఏమండి ఆ పిల్లలు మీకు పుట్టిన
సరే మేడం.
అవును మేడం, అవునవును మేడం.
పిల్లలే కదా? మరి ఇప్పుడు నీ భార్యకి ఏంటంత మరి నువ్వు ఏం చేయట్లేదు అందుకు పోయానంటుంది. అసలు నాకేం అర్థం కావట్లేదు.
అంటే వాళ్ళు తనతో ఆల్రెడీ చిన్నప్పుడు అలా కాలేజ్ డేస్ నుంచి ఇప్పుడు లవ్ ఉంది, లవ్ అఫేర్ నడిచింది అంటే నాకు తెలియదు.
మీ
నేను లేట్ మ్యారేజ్ ముప్పై
మీరు ఇప్పుడు అంత చిన్న ఏజ్ అమ్మాయిని మీరు ఎలా చేసుకున్నారండి?
అప్పట్లో వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు ఓకే చేశారు, ఈ అమ్మాయి కూడా ఓకే చేసింది,
ఏండి వయసు కాకుండా పిల్లల్ని చేసుకుంటే ఇలాగే ఏడుస్తాయి. కొంచెం మీరన్నా చదువుకున్నారు కదా, మీరన్నా ఆలోచించుకోవాలి కదా.
కట్ చేసింది.
ఇప్పుడు చేసుకున్నారు, ఇప్పుడు ఇప్పుడు అమ్మాయి చూడండి ఎలా మాట్లాడుతుందా. ఇప్పుడు మీ ఏజ్కి అమ్మాయి ఏజ్కి గ్యాప్ వచ్చింది. ఏ ఇప్పుడు మీ ఇద్దరమయ్యాన పిల్లలు అనాథలు అవుతున్నారు కదా.
అవును మేడం,
రేపు పొద్దున వాళ్ళు తల పుచ్చుకొని తిరగాలి కదా పిల్లలన్నా మీరైనా. ఆవిడ అట్లా చేస్తుంది.
అవును మేడం. ఏమో ఇప్పుడైతే వస్తానన్నది మేడం,
మరి అలాంటి ఆవిడ మీరు ఎలా అనుకుంటాను అంటున్నారండి?
తప్పదు మేడం, పిల్లల కోసం ఇంకా ఏదో ఒకటి చేయాలి, తప్పదు.
అసలు పిల్లల కోసమైనా పరాయవాడికి మీరు మా డైరెక్టర్ గారికి దండం పెట్టాలి ఎక్కడున్నారో కానీ. ప్రజెంట్ అయితే ఇంక మీ భార్య వస్తుంది కదా, వచ్చిన తర్వాత మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో చెయ్యండి.
వస్తుంది మేడం. ఓకే మేడం,
కానీ మీరు పిల్లల కోసం ఇంత త్యాగం అసలు తల్లి చేయవలసింది తండ్రిగా మీరు ఆ పిల్లల కోసం పోరాడుతున్నారు.
అంతే కదా మేడం, తప్పదు మేడం.
మెచ్చుకోవచ్చండి,
Thank you madam, thank you madam.
మెచ్చుకోవచ్చు. నమస్తే అండి. చూసారు కదండి, ఇలాంటి భర్తలు ఉంటే చాలా మంది భార్యలు లైఫ్ చక్కగా సెట్ అవుతుంది. నిజంగా ఏ పిల్లలు అనాథలు ఎవరు కూడా. కానీ అలా అర్థం చేసుకునే మనస్తత్వం గల భర్తలు దొరకడం చాలా తక్కువ. ఆ అమ్మాయి ఎంతో పుణ్యం చేసుకుందేమో ఇంత మంచి భర్త దొరికాడు. చూసారు కదండి, మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాం. నమస్తే.